Jagtial జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో మంగళవారం నిర్వహించిన కార్యక్రమంలో Jagtial మున్సిపల్ మాజీ మున్సిపల్ చైర్మన్ బీఆర్ఎస్ నాయకులు, దేశాయి కుల సంఘాల నాయకులు, తెలంగాణ ఉద్యమకారులు సుమారు వెయ్యి మంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మంగళవారం పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి సమక్షంలో న్యాయవాది సతీష్ రాజు, నాగుల కిషన్ గౌడ్, హరి అశోక్ కుమార్, పడాల శ్రీనివాస్, రాగుల జ్యోతి, పరశురాం, ఎలుగందల రవి, పుల్లూరు సత్యనారాయణ, సింగం గంగాధర్, ఎండి యాహూబ్, గంగం జలజ, ఆకుల జ్యోతి, గాజుల ప్రతాప్ గౌడ్, మతీన్ సత్యనారాయణ, జేడి సిరిపురం జితేందర్, గుమ్మల అంజయ్య, శంకర్, లత, తిప్పరపు హనుమాన్లు, బూర్ల ఆజన్న, అంజన్న, బాబా కాళోజీ, సత్యం, ఇక్బాల్, శ్రీనివాస్ కుల సంఘాల నాయకులు కాంగ్రెస్ లో చేరగా దేశాయితో పాటు కాంగ్రెస్ లో చేరిన నాయకులకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ లకు సాదరంగా ఆహ్వానించారు జీవన్ రెడ్డి. విసిగి వేసారి బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరానని మున్సిపల్ మాజీ చైర్మన్ దేశాయ్ ఈ సందర్భంగా అన్నారు. జీవన్ రెడ్డి వెంట ఉండి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అండగా నిలుస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ లో చేరిన వారు హామీ ఇచ్చారు.
కొద్ది మందితో, పిడికెడు మందితో ప్రారంభించినటువంటి ఈ ఉద్యమం తారాజువ్వల ఎంతో ఎత్తులో ఎదిగి ఆఖరికి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తర్వాత మరి మా యొక్క అప్పుడున్నటువంటి నాయకులు స్వార్థంతో పార్టీ స్థాపించి తెలంగాణ ప్రభుత్వం ఏర్పరిచి అధికారంలో పది సంవత్సరాల కాలంలో ఉన్నా కానీ మరి ఉద్యమకారులకు, పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలకు కానీ ఎవరికి కూడా సరైనటువంటి గుర్తింపు కానీ లేక వారికి పదే పదే వాళ్ళను అడిగినా కానీ ఎటువంటి వారి అభివృద్ధి కొరకు పాటుపడక స్వలాభం కోసం ఏదో కార్యక్రమం చేసుకొని ఈరోజు అహంకారంతో వారితోటి విసిగి వేసారిపోయి ఆ పార్టీని వదిలి ఈరోజు మరి మన Jagtial నాయకుడైనటువంటి జీవన్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి.
విశ్వాసంతో మరి వారు స్పందించే తీరు పట్ల, అట్లాగే మన డైనమిక్ యువ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్న ప్రజాపాలన, గ్యారంటీల అమలు, మరి అంతేకాకుండా మా ఉద్యోగులకు, పెన్షనర్లకు గత పదేళ్ల నుంచి జీతాలు సరైన టైంకు రాలేదు. ఓ రోజు పదిహేను, ఒకసారి ఇరవై. ఇంకా మా వ్యవసాయ మార్కెట్ సోదరులకైతే ఒక నెల తర్వాత మరో నెల చివరి వారంలో వచ్చేది. మరి ఈనాడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మా సీనియర్ సిటిజన్ కానీ, పెన్షనర్లు కానీ, మన ఉద్యోగులు కానీ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ ఫిబ్రవరి ఈ మార్చి ఫస్ట్కే మన ఫిబ్రవరి నెల పెన్షన్లు, జీతాలు ఫిబ్రవరి ఫస్ట్ తారీఖే రావడం నిజంగా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరి అంతే.
గంటలు కష్టపడ్డా కానీ మాకు ఏ గుర్తింపు లేదు. తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం చేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. వారికి వ్యతిరేకంగా మేము పార్టీకి ఈరోజు రిజైన్ చేసి మా అన్న ఆధ్వర్యం లోపల తమ్ముళ్ళం అందరము, అక్క చెల్లెలం అందరము జాయిన్ అవుతున్నాం. అన్న మన అందరినీ కడుపులో పెట్టుకుంటున్న నమ్మకం మాకుంది. మేము అడగవలసిన అవసరం లేదు. అన్న ఎవరెవరికి ఎట్లా చూసుకోవాలో అట్లా చూసుకుంటారు. కాబట్టి అన్న అన్నకు మేము సుస్వాగతం తెలుపుతున్నాం. ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, ఈ రోజు నుంచి అన్నకు ఎంపీ టికెట్ డిక్లేర్ అయిన నుంచి మొత్తం అయిపోయేదాకా ట్వంటీ ఫోర్ అవర్స్ మేము అవైలబుల్ ఉంటాం. అన్న కోసం కష్టపడతాం, ఏ పని అంటే ఆ పని చేస్తాం. ఒక్క అడ్వకేట్సే కాదు, ప్రతి ఒక్కళ్ళు మున్నూరు కాపు కానీ బీసీలు కానీ అందరం, నేను బీసీ వైస్ ప్రెసిడెంట్ స్టేట్లో ఉన్నా, ప్రతి ఒక్కళ్ళు అన్న కోసం ఈ నుంచి మొత్తం ఐదు కాన్స్టిట్యున్సీలు ఇంటింటికి దిగి పనిచేస్తాం.
నమ్మించి మమ్మల్ని టిఆర్ఎస్ పార్టీలోకి తీసుకొని మరి వాళ్ళు చేసింది ఏమి ఉందా అంటే కేవలము గత ప్రభుత్వము వారి యొక్క కుటుంబ సంక్షేమం కోసం, వాళ్ళ రాజకీయ జీవితం కోసమే పాటు పడిరు తప్ప ప్రజల జీవితంలోకి ఎలాంటి చొరవ తీసుకోలే. ఇంకొకటి ఏంటంటే నిజంగా ప్రజా పాలన అంటే ప్రజల మధ్య ఉండి పరిపాలన సాగించాలే తప్ప ఫామ్ హౌస్ లో ఉండో ప్రగతి భవన్లో ఉండో మరి పాలన చేసేటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు నచ్చక ఈరోజు గద్దె దించినటువంటి సందర్భం.
అభివృద్ధి కార్యక్రమాలు టెక్నాలజీ ప్రకారం పోయేటువంటి ఒక నాయకుడు కాబట్టి మరి వారికి అన్ని టెక్నికల్ నాలెడ్జ్తో ఏ కార్యక్రమాలు ఉన్నా చేస్తారు కాబట్టి వారు నష్టం చెయ్యరు అనేటువంటి ఆలోచనతోటి మరి ఈరోజు మేమంతా కూడా మరి వేరే పార్టీలో వేసారిపోయి విసిగిపోయి మరి అందరం కూడా కలుసుకొని ఒక్క నిర్ణయానికి వచ్చి మరి మంచి నాయకుడు కావాలా, మంచి పార్టీ కావాలా, మనం గెలిపిద్దాం, మన సహాయశక్తులా కృషి చేద్దాం, తప్పకుండా మరి జీవనాన్ని గెలిపిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
నేను భావిస్తా ఉన్నాను. గతంలో పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ స్వతంత్రం కొరకు స్వతంత్ర సమరయోధులు ఆమె ఆ రోజు ఉన్నటువంటి ఆంగ్లేయులు తరుము కొట్టి దేశ సమ స్వతంత్ర సమరయోధులుగా ఏ ఏ విధంగా దేశంలో కీర్తించబడ్డారో అదేవిధంగా అనుక్షణం తెలంగాణ ఉద్యమే ధ్యేయంగా తెలంగాణ కొరకు గల్లీలైనా ఢిల్లీలైనా సందులైనా చౌరస్తకడైనా తెలంగాణ జై తెలంగాణ అంటే మరి ఆ రోజు తన యొక్క జీవితాన్ని పణంగా పెట్టి లాఠీలు దెబ్బలు తిని పోలీస్ స్టేషన్లో ఉండి అనేక మార్లు దెబ్బలు తిని రోడ్ల పైన దిక్కు లేకుండా దిక్కు లేకుండా అనాథలుగా ఆర్తించి ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో పా కీర్తి పాలు పంచుకొని దాదాపు పదమూడు వందల మంది విద్యార్థులు చనిపోతే ఆ యొక్క మరణాన్ని తట్టుకోలేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభు కేసీఆర్ గారి నాయకత్వంలో ఏం లేదు.
తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి రావడం మనకి ఈరోజు సుముఖత చూపినందుకు మీరందరికీ కూడా ధన్యవాదాలు. నిజంగా సోనియా గాంధీ దయ వల్లనే, కాంగ్రెస్ పార్టీ దయ వల్లనే తెలంగాణ వచ్చింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. ప్రతి కళాకారులకు మొదలు పెడితే రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, మన ఉద్యోగాలు, మన నీళ్లు, మన నియామకాలు అన్నారు. ఏది కూడా మనకు రాలేదు. అదే అలాగే తెలంగాణను అప్పుల పార్టీగా, అప్పుల రాష్ట్రంగా మార్చిన ఘనత బీఆర్ఎస్. అలాంటి పార్టీని వదిలి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం, ప్రజా క్షేత్రంలో ప్రజా పాలనలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీలో రావడము, ప్రజలకు న్యాయం చేసే పార్టీకి రావడం అనేది నిజంగా సంతోషంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వచ్చింది అధికారంలో, కానీ మన జగిత్యాలలో మాత్రం న్యాయం జరగలేదు. ఇప్పుడు న్యాయం చేయవరకు అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి ఇప్పటికైనా.
గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు, కరెంట్ ఏదైతే ఉందో రెండు వందల మీటర్ రెండు వందల వరకు ఫ్రీ, అంతకన్నా ఎక్కువ వాడుకున్న వాళ్ళు బిల్లు కట్టే విధంగా. మరి నిన్ననే హౌసింగ్ స్కీమ్ సొంత భూమి ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి, ఎస్సీలు అయితే ఆరు లక్షల రూపాయలు ఇవ్వడానికి నిన్ననే ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ప్ర ప్రవేశపెట్టిన పథకాలన్నీ మీరు ఆలోచించి రేపు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా మనం పోయినసారి పెద్ద పొరపాటు చేసినాం. పోయినసారి ఇంకా మనం జీవన గెలిచినట్టుంటే ఈరోజు రెండో రెండో స్థానంలో ఉండి ఈ Jagityal ప్రాంత ఎంతో అభివృద్ధి చేసుకునే దిశలో పోయేవాళ్ళం. కానీ ఈరోజు మన దురదృష్టం మొన్న ఓడిపోవడం వలన మనం ఎంతో బ్యాక్ అయిపోయినాం. కనీసం ఎప్పుడన్నా మనం జీవనన్న గారిని పార్లమెంటుకు పంపిస్తే ఈ తెలంగాణ వారిని పార్లమెంట్లో మాట్లాడే అవకాశం మనం కల్పిద్దాం. రేపు తప్పకుండా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
సభకు విచ్చేసిన అక్కలకు, చెల్లెళ్లకు, అందరికీ, అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరినీ చూస్తుంటే పండుగ వాతావరణంలా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఏదో సభకు వచ్చినట్టు లేదు, జీవనన్న గెలుపు కనిపిస్తుంది మీ అందరిలో. ఎంతో సంతోషంగా ఉన్నట్టు కనిపిస్తుంది మీ అందరినీ చూస్తే. ఇక ముందు ఇప్పుడు ఏంటంటే ఈ ఉద్యమకారులు ఒక్కరి వల్లనో ఉద్యమం కాదు, ఇప్పుడు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఒక్కరి వల్ల రాలేదు. ఎంతో మంది ఉద్యమం చేస్తే, ఎంతో మంది ప్రాణ త్యాగం చేస్తే ఈ రాష్ట్రం మనకు వచ్చింది. మరి ఇలాంటి ఉద్యమకారులను వెనకబడేసి పాపం వాళ్ళకి ఏం న్యాయం జరగకుండా ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదు. వాళ్ళు ఇప్పటికైనా ఒకటి ఆలోచించుకున్నారు, ఇన్ని సంవత్సరాల తర్వాత ఆలోచించుకొని మరి మాకు కాంగ్రెస్లోకి వెళ్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈరోజు జీవనన్న సమక్షంలో ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ఏంటంటే మనం ఒకరి వల్ల రాలేదు కాబట్టి రాష్ట్రం ఆ రోజు సోనియమ్మ ఆలోచించి పాప ఎంతో మంది ప్రాణత్యాగం జరుగుతుంది, ఎంతో మంది ఉద్యమం చేస్తున్నారు, ఇప్పటికైనా మనం ఈ రాష్ట్రాన్ని ఇవ్వాలి అని చెప్పేసి తను ఆ రోజు ఆలోచించి ఆ రాష్ట్రం ఇవ్వడం వల్లనే ఇవాళ మనకి ఈ రాష్ట్రం వచ్చింది. ఒకరి వల్ల జరగలేదు ఇది. ఈరోజు ప్రతి ఒక్కరూ ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ప్రతి ఇప్పుడు Jagityal లో ఉన్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్.
నాలుగు వందల రూపాయల సిలిండర్ పుట్టి ఇలా వెయ్యి పదకొండు వందలు అయిందా కాలేదు తల్లి?
ఏమైంది ఏమైంది ఊరికే ఆఫ్ చేస్తారు
మరి దీనికి కారణం ఎవరు? కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ అని చెప్పండి.
అయితేలే మార్పు ఎందుకు?
మరి ఏ దేశం వెలుగుతుంది అని పేర్కొంటున్నారో అదే భారతీయ జనతా పార్టీ ఆడబిడ్డల కన్నీటికి కారణమయ్యే విధంగా సిలిండర్ బుడ్డి పెరుగు ఏదైతుందో బీజేపీ కారణం అవుతుందా కాదా ఆలోచించండి తల్లి చెప్పంటున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఆడబిడ్డల హక్కులు చేర్చుకునే విధంగా ఏ కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ మీపై ప్రతి నెల నెల ఏదైతుందో ఐదు వందలు ఆరు వందలు అధిక భారం మోపే విధంగా నిర్ణయం తీసుకుంటే ఆ భారాన్ని ఏదైతుందో నేను మోస్తా అని చెప్పని మీరు సోనియా గాంధీ గారి యొక్క ఆలోచన సూచనకు అనుగుణంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఐదు వందల పై మీరు చెల్లిస్తున్న ఆర్థిక భారాన్ని కాంగ్రెస్ పార్టీ భరిస్తుంది. బాబా దయచేసి ఆలోచించండి నేను చెప్పండి. నేను ప్రతి ఇల్లు ఏదైతుందో రెండు వందల రూపాయలు సారీ రెండు వందల యూనిట్లు అని చెప్పంటే కేవలం ఐదు రూపాయలతో లెక్క కడితే వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుందమ్మా. ఇక్కడ కూర్చున్న తల్లులు అందరికీ కూడా మీకు నెలకు వెయ్యి రూపాయలు మాఫ్ అవుతుందమ్మా. ఇక్కడ కూర్చున్న ఆడబిడ్డలకు అందరికీ కూడా చెప్పంటున్నాను నేను, మీరందరూ కూడా రెండు వందల యూనిట్ల రోజు కాల్చేవారే, మీకు అందరికీ నెలకు వెయ్యి రూపాయలు మాఫీ అవుతుంది తల్లి. నెల వెయ్యి పన్నెండు మాసాలకి ఎంత? పన్నెండు వేల రూపాయలు మాఫీ అవుతుందమ్మా. పన్నెండు వేలు తల్లి అని చెప్పంటు నేను. పన్నెండు వేలు ప్లస్ సిలిండర్ బుడ్డి మీద ఒక నాలుగు వందల రూపాయలు మీకు ఆదా లభించినా కానీ పన్నెండు నాలుగు నలభై ఎనిమిది అదొక ఐదు వేలు, పన్నెండు ఐదు ఎంత అవుతుందన్న పదిహేడు వేలు అవుతుంది కదా. పదిహేడు వేలు ప్లస్ ఏదైతుందో రవాణా భారం తల్లి. గుర్రాయనను పదిహేను కానీ చెయ్యని పని మేము నాలుగు వంతులు చేస్తే ఏమైంటే ఎట్లా తల్లి? మీరు బీజేపీ పదేళ్లే తల్లి దేశంలో రాజ్యం చేయబట్టి, టీఆర్ఎస్ పదేళ్ళు రాజ్యం చేసింది. ఎవరన్నా ఈ ధరలు పెరగడం మీరు కారణం కాదా తల్లి? నేను నాకు ఇల్లు కట్టిస్తా అని చెప్పాను, ఏమైనా నీ ఇల్లు అని చెప్పడుతున్నాను. ఆనాడు రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో నేను శాసనసభ్యుడే ఉన్ననాడు Jagityal పట్టణంలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ నగరం ఎత్తర నగరం తప్ప ఎక్కడ కూడా నాలుగు ఇళ్ళు మంజూరు కాలేదు.
కేవలం Jagtial పట్టణంలో నాలుగు వేల ఇండ్లు మంజూరు చేసి ఆ నాలుగు వేల ఇండ్లు నిర్మాణం కావాల్సిన భూ స్థలాన్ని సేకరించి రెండు వందల ఎకరాల ఇండ్లు ఒక పెళ్ళిలో రెండు వందల ఎకరాల అని చెప్పంటే నేను ఏడగా డబుల్ బెడ్రూమ్ మూడు అంతస్తులు కాదు. నేను ఏం కట్టిన తల్లి మూడు అంతస్తులు, కిందోడు కింద, మీదోడు మీద, నడిమిలో నడిమా, ఎవడెక్కడో ఎవరి తెలియదు తల్లి అని చెప్పంటూ నేను. మీ దగ్గర ఊరుతుంది, కిందోడి శానిటేషన్ మురుగు, ఈ నడిమిలోడేదో వాడికి ఎవరి సంగతే చెప్పరా తల్లి చెప్పంటాడు. కానీ కాంగ్రెస్ ఆలోచన దాంట్లో కాదు తల్లి, నీ సొంత వంద గజాలు నీకు ఇచ్చిన, నీ వంద గజాలు సొంతం ఇచ్చిన, నీ వారసత్వంగా చెప్పంటూ నేను. ఇలా ఇల్లు ఏదైతుందో నిర్మాణం చేపట్టబడే విధంగా మంజూరే కాదు, శాశ్వతంగా తరతరాలుగా నీ వారసత్వం అన్వయించే విధంగా ఏదైతుందో ఈ నీ ఇల్లు నిర్మాణం ప్రతిపాదించిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రం దక్కుతుందని చెప్పండి. అటువంటి ఇళ్ళని ఇవాళ మంచి అర్థంలో నిలిపేసిందా. నేను చెప్తున్నా దేవుందయా, ఇక నేను ఎన్నికల్లో ఆశీర్వాదం పొందలేకపోవచ్చు కాక, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతో ఇవాళ మన ప్రాంతంలో అర్థాంతరం నిలిచిపోయినటువంటి ఒక గృహ నిర్మాణం ఇలా మొన్న ఎన్నికలు ఏదైతుందో ఆదరా బాదరగా మొత్తం పట్టాలు మంత్రులు చెప్పని పనిచేసిందా. మరి ఇల్లు పట్టా ఇస్తే ఇల్లు వాళ్ళకు వాళ్ళకు అందులో ప్రవేశానికి అయితే అనుమతి ఇవ్వాలి కదా. నేను అడుగుతున్న మిత్రుడు శాసనసభ్యుడు సంజయ్ బాబు గారు, నువ్వు ఏ ఆదరా బాదరగా ఇల్లు పంపిణీ చేసినావో వాళ్ళకి ఇండ్లలో ప్రవేశానికి ఏదైతే అవకాశం కల్పించాలి కదా. నేను డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలో ఎవరైనా ఇంట్లో ఉంటున్నారు తల్లి, దానికి కరెంటు లేదు, తాగుతానికి నీళ్లు లేవు, శానిటేషన్ లేదు, ఇంట్లో ఎట్లుంటారమ్మా? అసలు మౌలిక సదుపాయాలు లేకుండా ఓటు వచ్చింది కదా తొందరగా అని చెప్పని నాలుగు వేలు ఇంటూ ఇంటి నాలుగు ఓట్లు లెక్క పెడితే నాలుగు నెలల పదహారు వేల ఓట్లు అని చెప్పండి. నాలుగు వేలు ఇంటూ నాలుగు ఇంటికి నాలుగు వేలు పెడితే నాలుగు ఓట్లు ఎంతైతే పదహారు వేలు అంటున్నా. మా మిత్రులందరూ కూడా దానికి తోడు. ఈ మా దేశానికి చెప్పుకుంటాడు సలహా సూచనలు. ఆయన మొత్తం గీతలు గీస్తున్న ఫస్ట్ దేశాన్న. రేపు మన ఇక్కడ గీతలు గీస్తారు నాకు కూడా. మొన్న సంజయ్ బాబు ఎంత గీతలు గీసి గెలిపించిండో రేపు నన్ను కూడా గెలిపిస్తాడో చెప్పండి, తప్పకుండా నన్ను గెలిపిస్తాడు కానీ విశ్వాసం ఉందని చెప్పండి. నేను పదహారు వేల ఓట్లు మార్పించగింది ఎవరు? ఇంకో ఇక్కడ కూర్చున్న మీరు తల్లి మీరే అని చెప్పంటున్నా. గెలిచిందని సంజయ్ బాబు ఎందుకు గెలవడా? మీరు ఏమని గెలిచిండని చెప్పంటున్నా. నేను మిమ్మల్ని అంతా ఎందుకు దూరం చేసుకున్నాడు? కాపాడు బాధ్యత మీరు లేకుండానా? ఇలా ఎన్నికలు గెలిచేంత వరకు మీరు కావాలి. ఎన్నికలు గెలుపు అయిపోయిన తర్వాత మీ అవసరం తీరిపోయింది కదా, మీరు ఏమైనా పర్వాలేదు. దయచేసి ప్రజా జీవితం శాశ్వతంగా కొనసాగాలని చెప్పంటున్నా. పదవి హోదా కాదు, అధికార హోదా కాదు, పదవి అనేది శాశ్వతం కాదు అని చెప్పంటూ నేను నా నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో నేను అనేక పదవులు చూసినా. నా నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో ఆరు సార్లు ఎమ్మెల్యే అయినా మీ దయతోని.
ఒకసారి శాసన మండలికి ఎంపికైనా, రెండు సార్లు మంత్రి అయినా అని చెప్పండి. నేను నాకు వచ్చిన అవకాశంతో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ఏదైతుందో Jagityal నియోజకవర్గం తెలంగాణ ప్రాంతంలో కాదు, ఉమ్మడి రాష్ట్రంలో అగ్రగామి నిలిపిన ఒక ఘనత ఇవాళ నాది అని చెప్పంటున్నాను.